ఎం సంజయ్ కుమార్ సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. సంఘ అధ్యక్షులు శ్రీ పసిరెడ్డి మైపల్రెడ్డి గారిని సభా వేదికను ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాము.
ఆరు వందల యాభై రూపాయలకు గాను మరి ఇంకా మూడు వందల ముప్పై మూడు రైతులకు ఇంకా రావాల్సి ఉంది సార్. అది కూడా ఈ పదిహేను తారీఖు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చేతుల మీద జగిత్యాల ప్రాంత అభివృద్ధి మరి మొదటికెళ్ళి కూడా వారు నిరంతరంగా కృషి చేస్తున్న శాసనసభ్యులు మరి అధికార పార్టీలోకి వెళ్ళడం మనందరూ ఇస్తూ మరి వాళ్ళందరూ కూడా ఒకసారి చప్పట్లతో అందరూ కూడా స్వాగతం చెప్పాల్సిందిగా కోరుతూ, మరి ఏదైతే రైతాంగానికి మొదటికెళ్ళి కూడా వారు పార్టీలు పక్కన పెడితే వైద్య వృత్తిలో వారికి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ కానీ మహిళా రైతులు రాండి అమ్మ.
కొందరు నా కోసం అనుకుంటారు, నాకు పెద్ద పని ఏం లేదు అందరూ అనుకున్నట్టు కొందరు మాట్లాడతారు. కాబట్టి ఎవరేది మాట్లాడినా ఇవాళ పనులు జరగడం ప్రారంభమైంది. దాంట్లో భాగంగా ఇప్పటికే కొన్ని కార్యక్రమాలు వచ్చినాయి. గ్యాస్ కావచ్చు, సిలిండర్ కావచ్చు, బస్సు కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు ఈ రుణమాఫీ కార్యక్రమం జరుగుతుంది. ఇంకా మును ముందు కూడా వివిధ అభివృద్ధి పనులు కావచ్చు, సంక్షేమ కార్యక్రమాలు మీకోసం ముందుండి పనిచేస్తాం. ముఖ్యంగా జగిత్యాల నియోజకవర్గం వరకు మీరు చూస్తుంటారు, చాలా మంది కూడా ఎన్నో చుట్టుంటారు. కానీ ఇవాళ చలిగాల మార్కెట్ ఎప్పుడో తాతల నాడు, తాతల నాడు ఎందుకు చెప్తున్నా అంటే అప్పుడు మంత్రి మా దగ్గర బంధువే ఉండే, అప్పుడు ఏర్పాటు చేస్తే మధ్యలో మళ్ళా కొంత ముందడికి పోయింది. కానీ ఈ సంవత్సరం మీరు చూస్తుంటారు, చలిగాలు తాటిపల్లి వాళ్ళు రోజు వస్తారు, మోరపల్లి వాళ్ళు. రోడ్డు మీద మీకు బండి కనబడ్డదా? మా హస్నాబాద్ రైతులు ఉన్నారు కావచ్చు ఇక్కడ అంబార్పేట, రోడ్డు మీద లారీ లేకుండా మొత్తం మొత్తం లోపల తీసుకుపోయినాం, బ్రహ్మాండమైన షెడ్లు వేసాం. అదేవిధంగా పొలాస్ అగ్రికల్చర్ కాలేజ్ అది కూడా ఎప్పుడో తాతలు నాటిదే. ఎందుకు చెప్తుంటే అప్పుడు కూడా వ్యవసాయ శాఖ మంత్రి మా దగ్గర బంధువే ఉంటుంది. అప్పుడు మొదలైతే డెబ్బై ఐదులో మొదలైతే ఇవాళ మళ్ళీ కట్టినాం, ఇంకా చేసేది ఉంటుంది. అంటే ఇది నిరంతర ప్రక్రియ. రేపటినాడు ఈ రోడ్డు ఉన్నది వేసిండ్రు, పాడైంది, మళ్ళీ నిన్న పెట్టినా వీడికెళ్ళి రాంపురం దాకా రోడ్డు కావాలని చెప్పి కోరినాం. ఇట్లా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా ఉన్నాం. మరి ఈరోజు రుణమాఫీ అయింది, మళ్ళీ కొత్త రుణాల కోసం వచ్చారు. మీరందరూ కూడా పంటలు బాగా పండాలని, ఈ అప్పు సతా కూడా తేర్చుకునే స్థాయికి రావాలి, ఎదగాలి. ఎందుకంటే ఎప్పటికీ మాఫు మాఫు అంటే అప్పుల పాలైపోతుంది దేశం అంతా కూడా. ఇప్పటికే దేశం, కేంద్ర ప్రభుత్వం ఒక్క కోటి కోట్ల అప్పు పైన చేసింది కేంద్ర ప్రభుత్వం. అప్పు ఒక కోటి కోట్లు అయిపోయింది. రాష్ట్రం అప్పు దాదాపు ఆరు నుంచి ఏడు లక్షల కోట్లు అయింది. సో ఎప్పుడూ అప్పులే కాకుండా మనం ఎదిగి మన అప్పులు కాదు, మనం ఈ పిఎస్సిఎస్లో డిపాజిట్ చేసే స్థాయికి రావాలి రైతులు. అప్పుడు మనం బలంగా ఉంటాం. మనమే అనుకుని మన కుటుంబం ఎప్పుడు అప్పుడే చేసుకుంటూ పోతే ఎరడం నాడు ఇల్లు జాగ్రత్త పోతాయి. మనం కూడా కష్టపడి దాన్ని నిలదొక్కునే స్థాయికి ఎదగాలని చెప్పి దానికి ప్రభుత్వ పక్షాన ఏ అవసరం ఉన్నా కానీ నేను కూడా నిరంతరం ఉంటా. ఆ భగవంతుడు కూడా సహకరించాడు. కాలం మంచిగా అయింది. అటు కృష్ణానది పొంగిపొర్లి శ్రీశైలం నాగార్జున నిండింది. మన డ్యామ్ కూడా దగ్గర దగ్గర సగం కంటే ఎక్కువ నిండింది. ఈ పంటకు నీళ్లు వస్తూ ఉన్నాయి, డోకా లేదు. చెరువులలో కూడా నీళ్లు బాగా వచ్చినాయి. కరెంటు అనుకున్నట్టే గతంలో ఎట్లా ఇచ్చిందో అట్లనే మంచిగా దినమంతా కరెంటు ఉంటున్నది రైతులకు, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉన్నది. పంటలు కూడా విస్తీర్ణం దాదాపు సంపూర్ణంగా అయ్యే అవకాశం ఉన్నది. పంటలు కూడా పెద్ద ఎత్తున పండాలని, పెరిగిన దానికి బయట కూడా మార్కెట్లో మంచి ధర ఉండాలి. మరి మనం కూడా ఆలోచన చేయాలి. కూరగాయల ధరలు ఎక్కడికో వెళ్ళిపోయినాయి. మరి ఇవాళ వచ్చి ఈ లోన్ల ముచ్చటంటే కూరగాయల ధరలు అంటుండే మరి మనం చూసినాం. ఇవాళ నేను కూడా ప్రయాణ దున్నకపోవచ్చు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రోజు పెండ తీస్తున్నారు, నాగలు పడుతున్నారా, కాలం మారింది. కానీ ఒక పెద్ద వ్యవసాయం చేసిన కుటుంబంకి వెళ్ళి వచ్చిన వ్యవసాయం అంటే హైదరాబాద్ చూసింది కాదు, జగిత్యాల సర్కార్ పల్లె ఇదే న్యూ హై స్కూల్లో కూర్చొని చదువుకొని గిన్నె అంతరంగంలో ఉలువలు నువ్వుల కాడికెళ్ళి పెడితే చెరుకు పసుపు దానిక పండించిన కుటుంబం నాది. మా నాన్నకు అంత ఇంట్రెస్ట్ ఉండే. ఏనాడు ఒక ఎకరం కూడా మనం కౌలుకి ఇయ్యలే. ఇరవై జతల వ్యవసాయం, పదహారు నాగంలో ఎడ్లు ఉంటుండే, నాలుగు నాగంలో పోతులు ఉంటుండే, దున్నపోతులు పొలం దున్నేందుకు. మరి ఈ రకంగా దగ్గరుండి చూసిన పెసర్లు కావచ్చు, ప్రతి పంట పత్తి అన్ని కూడా వేసి చూసాం. పంట కానీ చలిబావులు ఒకసారి వేసి చూద్దామని చెప్పి గోధుమలు కూడా వేసాం. మన ప్రాంతంలో తక్కువ పడుతుంది. ఇవన్నీ కూడా దగ్గరుండి చూసినాం. తోటల విషయంలో కూడా చాలా దగ్గరుండి చూసినాం. జామ తోట, మామిడి తోట, పొప్పాయి తోట, నిమ్మ తోట, రేణగాయల్ది మా తాజా మాజీ సర్పంచ్ నారాయణ ఉన్నాడు, ఆయనకు తెలుసు, ఈయన ఉన్నాడు నా గ్రామస్తులు. ఇవన్నీ కూడా మనం పండించినాయి. కాబట్టి మనం ఒకటే రకంగా గదే వడ్లు వడ్లు అని పోయే బదులు మార్కెట్లో ఏది డిమాండ్ ఉందో అది చేస్తే ఒక అభ్యుదయ రైతులకు మనకు బాగా అవుతుంది. రైతు బజార్ బంద్ ఉండే, దాన్ని ఓపెన్ చేయించినాం. తిప్పలపేట రైతులు కావచ్చు, శంకరపల్లి కావచ్చు, ఆంధ్ర వాళ్ళు కావచ్చు, రాత్రి రెండు గంటల్లో పోయి ఆడ వేసొచ్చి హోల్సేల్ కేసు వచ్చి వాళ్ళు రాత్రి వచ్చి పడుకుంటున్నారు. మీరు మార్కెట్ చూడండి, ఒంటి గంట రెండు గంటలకు ప్రారంభమవుతుంది. మంచిర్యాల లక్షపేటకెళ్ళి జగిత్యాల వస్తున్నారు. పది పదిహేను ఏళ్ళు బంద్ ఉండే ఆ మార్కెట్.
ఆలోచించండి. ఇవాళ ఒక రైతు కుటుంబంలోకి వెళ్ళి వచ్చిన నేను నేను డాక్టర్ని కావచ్చు, మా నాన్న వకీల్ కావచ్చు, కానీ వ్యవసాయంతో స్టార్ట్ అయింది. మరి అటువంటిది ఇవాళ రైతు బజార్ స్టార్ట్ చేసినాం. బీటు బజార్లో కూడా బ్రహ్మాండమైన మార్కెట్ అప్పుడున్న ప్రభుత్వంలో కేటీఆర్ గారితో ప్రారంభోత్సవం చేసినాం. అది కూడా అతి త్వరలోనే దాన్ని కూడా మళ్ళీ ఓపెన్ చేయిస్తాం. మీరు చూసి వెనుకనే ఉన్నది బ్రహ్మాండమైన మార్కెట్ కట్టాం. అంటే మీతో గెలిచిన నేను ఒక ముందు చూపుతోటి ఎప్పుడు పోతా ఉన్నా. మళ్ళీ ఇప్పుడు కూడా నా ధ్యేయం, నా లక్ష్యం ఇక్కడ సేవ చేసి ఖచ్చితంగా ఈ ప్రాంత అభివృద్ధి చేయడం. ఇట్లాంటి కార్యక్రమాల్లో నన్ను పాల్పంచుకునే విధంగా చేసిన మా చైర్మన్ గారికి, మహిపాల్ రెడ్డి గారికి, డైరెక్టర్లకు, సిబ్బందికి.